డ్రాయింగ్ చూడండి.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తావా నీ డ్రాయింగ్?
సరే,
చెయ్యి.
ఇదేమో ఇది డోర్, ఇదేమో బొగ్గులు, ఈ రెండు స్మైలీస్, ఇవి ఫ్యామిలీ.
ఫ్యామిలీ అంటే ఎవరెవరు?
ఇది డాడీ, ఇది ఋషి, ఇది నేను, ఇది మమ్మీ, ఈ ట్రీ, ఇది ఫ్యామిలీ అని రాసిన 2026
డాడీ నేను సేమ్ ఉంటామా ఇక్కడ? అంతేనా?
క్లాస్ అని సెకండ్ క్లాస్ అని రాసేసిన. కింద 10 to 9 అంతే.
ఓకే. అంతేనా?
ఈ ఫ్లవర్స్ డెకరేషన్, ఇదంతా డెకరేషన్ అన్నట్టు.
ఓకే.
చూడండి, ఇదంతా పికాక్
పీకాక్ అట్లనే ఉంటుందా?
ఇట్లా ఉంటాయి కదా, అవి గీసిన.
ఓకే.
ఈ టూ స్మైలీస్ ఉన్నాయి కదా, ఈ two smileys orange colour, this blue colour ముగ్గులు,
Okay. ముగ్గులు blue కలరా?
blue colour, green orange dress అందరికి. ఇది ట్రీ బ్రౌన్ గ్రీన్. ఇదే కలర్. ఈ కలర్ ఏంటో తెలియదు. ఇది అదే కదా చెప్పింది. ఇది blue colour, dark blue colour అంతే.
అయిపోయింది అంతేనా? ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుంది? ఎంత అవుతుంది
ఎంత అవుతుంది? నీకు నిద్ర వస్తలేదా?
అసలే. ఇగో ఇవే నా స్కెచ్లు. ఇగో ఇగో చూడండి, ఇగో స్కెచ్లు బాగుంటాయి, చూపించాలా నీకు? తీసి 1 2 3.
ఇక్కడ టైం చూడండి,
ఇది చూపెట్టు, ఇది చూపెట్టు.
10 అవుతుంది.
1 2 3 స్టార్ట్.
నీకు నిద్ర వస్తలేదు ఇక్కడ.
చూసారా, ఒక్కటి ఇట్లే రావట్లేదు. చూడండి,
ఎవరు కొనిచ్చారు?
నువ్వే బుక్ చేసినా నాకు తెలిసి
బుక్ చేసిన.
చెప్తూ. ఇవన్నీ కలర్స్ నాయి. ఈ చెల్లికి ఒక్కటన్నీ, ఎందుకంటే రావట్లేదు.
అయిపోయిందా?
నా డ్రాయింగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye bye. ఇస్కి hall. Good night. Bye bye. Tata.